ఇన్ఛార్జీల పాలనతో విజిట్లు సాధ్యమేనా? సస్పెన్షన్లు కాదు, ప్రధాన కార్యాలయానికి సరెండరే. ఈవినింగ్ ఐదులోపే సమీకరణ వివరాలకు డెడ్లైన్. గ్రౌండ్ లెవెల్ సమస్యలపై అధికారులు పునర్పరిశీలన చేయండి. కొత్త విధానాలపై కోటి ఆశలతో గిరిజన సంక్షేమ శాఖ డైరెక్టర్ శ్రీకారం. రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ విద్యాశాఖలో డిజిటల్ నైపుణ్యాలతో పెనుమార్పులు తీసుకురావాలన్న లక్ష్యంతో ఆ శాఖ రాష్ట్ర ఉన్నతాధికారులు కొత్త విధానాలపై కోటి ఆశలతో ముందుకు కదులుతున్నారు. వసతి గృహాల పర్యవేక్షణ మరియు విద్యార్థులకు శిక్షణ, ఉపాధ్యాయుల నైపుణ్యాలను పరిగణలో తీసుకొని నాణ్యమైన విద్యతో పాటు సక్రమైన మెనూ అమలుపై దృష్టి సారించారు. ఇందులో భాగంగా ఆయా పాఠశాలలపై పర్యవేక్షణ బాధ్యతలను పటిష్టపరిచేందుకు ఆ శాఖ ఉపసంచాలకులతో పాటు మండల సహాయ గిరిజన సంక్షేమాధికారులను ప్రతిరోజు రెండు పాఠశాలను విజిట్ చేసి వివరాలతో పాటు ఫోటోలు ఆన్లైన్ గూగుల్ షీట్లో అప్లోడ్ చేయాల్సిందిగా ఆదేశాలు జారీ చేస్తూ వీడియో కాన్ఫరెన్స్లు నిర్వహిస్తున్నారు. విజిట్ల పట్ల ఏటీడబ్ల్యూలు నిర్లక్ష్యం వహిస్తే ఘాటైన హెచ్చరికలతో పాటు హెడ్ ఆఫీస్ సరెండర్ అన్న డెడ్లైన్ కూడా విధించినట్లు బోగట. దీనికి ఉదాహరణగా రాష్ట్రంలోనే అతిపెద్దదైన పాడేరు ఐటీడీఏ పరిధిలో గిరిజన సంక్షేమ శాఖ విద్యా విధానం ఇన్ఛార్జీల పాలనలో సాగుతుందన్నది స్పష్టంగా కానవస్తుంది. పదకొండు మండలాలకు సంబంధించి పూర్తి స్థాయి ఏటీడబ్ల్యూలు లేకపోవడంతో ఆయా మండలాలు ఇన్ఛార్జి పాలనతో కాలం వెల్లదీస్తున్నారు. పాడేరు డివిజన్ పదకొండు మండలాల్లో సహాయ గిరిజన సంక్షేమ అధికారులు ఆరుగురు మాత్రమే పూర్తి స్థాయిలో బాధ్యతలు నిర్వహిస్తున్నారు. మిగిలిన ఐదు మండలాలు ఏటీడబ్ల్యూలు బాధ్యతలు మాత్రం అదనపు బాధ్యతలుగానే కొనసాగుతున్నాయి. పాడేరు, హుకుంపేట, పెదబయలు, ముంచంగిపుట్టు, అరకు, డుంబ్రిగూడ. ఇక అనంతగిరి మండలానికి వస్తే ఇటీవల బదిలీపై వచ్చిన ఏటీడబ్ల్యూఓ రాష్ట్ర అధికారుల అనుగ్రహం మరియు రాజకీయ నాయకుల అండదండలతో ఎఫ్ఏసీగా మైదాన ప్రాంతానికి చేరుకున్నారు. ఈ మండలాలకు సంబంధించి ఏటీడబ్ల్యూఓల బాధ్యతలు గాలిలో తేలుతున్నాయి. నామకావాస్తిగా అరకు ఏటీడబ్ల్యూఓనే చూస్తున్నట్టుగా అధికారుల సమాచారం. ఒక ఏటీడబ్ల్యూఓ మూడు మండలాల పర్యవేక్షణ చేయాలంటే సాధ్యమైన విషయమేనా అంటూ ముక్కును వేలేసుకుంటున్నారు. ఇటీవల జరిగిన ఏటీడబ్ల్యూఓల బదిలీల ప్రక్రియ మొత్తం రాష్ట్ర గిరిజన సంక్షేమ ప్రధాన కార్యాలయంలో అధికారుల కనుసన్నల్లోనే జరిగాయన్నది తెలిసిన విషయమే.
పాడేరు డివిజన్లోని పదకొండు మండలాల్లో నూట పదిహేడు వసతి గృహాలు, పోస్ట్ మెట్రిక్ హాస్టళ్లు, గిరిజన గురుకులాలు, మినీ గురుకులాలతో పాటు ఏకలవ్య పాఠశాలలు, జీపీఎస్ ప్రాథమిక పాఠశాలలు మరియు కస్తూరిబా పాఠశాలలు ఆ శాఖ డిప్యూటీ డైరెక్టర్ మరియు ఏటీడబ్ల్యూఓలు పరిధిలో విజిట్లు నిర్వహించాల్సి ఉంది. ఒక్కొక్క మండల పరిధి చూస్తే ఆశ్రమ పాఠశాలలు సుమారు పది నుండి పదిహేను, పోస్ట్ మెట్రిక్ హాస్టళ్ళు సో ఐదు, ఏటీడబ్ల్యూఓ ప్రైమరీ పాఠశాలలు డెబ్బై నుండి ఎనభై వరకు. ఇకపోతే గురుకులాలు, మినీ గురుకులాలతో పాటు కేజీబీవీ పాఠశాలలు కలగలిపితే సుమారు వందకు పైబడి పాఠశాలలో ఒక ఏటీడబ్ల్యూఓ విజిట్ చేయవలసి ఉంది. సంబంధిత ఏటీడబ్ల్యూఓలపై రెండేసి మండలాలకు పైబడి అదనపు బాధ్యతల భారం పడింది. ఒక అధికారి రోజుకి రెండు పాఠశాలల చొప్పున విజిట్ చేసినా, ఆదివారాలు సెలవులు పరిగణలోకి తీసుకోకుండా వ్యవహరించినా సరే నెలకు ముప్పై పాఠశాలలు మాత్రమే తనిఖీలు నిర్వహించగలరు. ఇంతటి భారము ఒక వ్యక్తిపై నెట్టి ఈవినింగ్ ఐదు లోపలే షెడ్యూల్ ఖరారు చేయడం ఎంతవరకు సమంజసమని పలువురు భావిస్తున్నారు. ఇక మారుమూల ప్రాంతాలైన మఠం భీమవరం వంటి పాఠశాలలు చేరుకోవాలంటే సుమారు పన్నెండు గంటల ప్రయాణమే. ఇకపోతే ఆశ్రమ పాఠశాలల్లో దీర్ఘకాలిక సమస్యలు నెలకొని ఉన్నాయి. ప్రధానంగా వంట విభాగంలో పూర్తి స్థాయి వర్కర్లు లేకపోవడం, హెల్త్ అసిస్టెంట్ల కొరత ప్రభావం వెంటాడుతూనే ఉంది. తనిఖీ అధికారులు పాఠశాలల సమస్యలపై చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారే తప్ప మార్పు రావాలనే లక్ష్యం ఎంతవరకు సాధ్యపడుతుందో అధికారులకే ఎరుక. పర్యవేక్షణ లోపాలు, ఉపకార వేతనాలు, ఇతర బిల్లుల చెల్లింపులు, వసతి గృహ నిర్వాహకుల జీతాల చెల్లింపులు, విద్యార్థుల సంక్షేమ బాధ్యతలు సంబంధిత అధికారులకు పెనుభారంగానే మారుతున్నాయి. ఇప్పటికైనా సంబంధిత రాష్ట్ర స్థాయి అధికారులు పరిపాలనా విభా విభాగంపై దృష్టి సారించి పూర్తి స్థాయి దర్యాప్తు నిర్వహించినట్లయితే మరిన్ని ఆసక్తికరమైన విషయాలు బహిర్గతం అవుతాయి. ఇన్ఛార్జి పాలనకు స్వస్తి పలకాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఏటీడబ్ల్యూ పూర్తి స్థాయి పోస్టులు భర్తీ కాని ఎడల మండల పరిధిలో నైపుణ్యత కలిగి సామర్థ్యంతో ఉన్న హెచ్డబ్ల్యూలకు మండల బాధ్యతలు అప్పగించిన ఎడల కొంతవరకు అదనపు బాధ్యతల నుండి వెలుసుబాటు కల్పించిన వారు అవుతారు పలువురు భావిస్తున్నారు. అధికారులు మార్పు తీసుకురావాలన్న లక్ష్యం కొంతవరకు నెరవేరుతున్నదని విద్యావేత్తలు, విద్యార్థుల తల్లిదండ్రులు పలువురు అభిప్రాయపడుతున్నారు.